ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే, శరేబులచే, కెరేబులచే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోట్లాది కోట్ల దేవదూతలచే ఆరాధించబడుచున్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, గత రాత్రి అంతయు నీ కృపా భద్రత నీడలో క్షేమముగా మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, నిన్నటి దినంలో తండ్రి మాకు తోడై క్షేమంగా నడిపించి ఉన్నారు తండ్రి. రాత్రి అంతయు నీ దక్షిణ హస్తపు నీడలో కాచి కాపాడి మరొక నూతన సమయమును నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాము అంటే అది మా బలము, మా శక్తి, మేము తీసుకున్న జాగ్రత్తల వల్ల కాదు. కేవలము నీ కృప, కనికరములు, జాలి, దయ వల్ల మేము తండ్రి బ్రతికి ఈ సమయంలో ప్రార్థించగలుగుచున్నాము. నిన్నటి రోజుతోనే ఎంతోమంది కాలగతులలో కలిసిపోయారు తండ్రి. నిన్న ఈ రోజును చూడలేక ఎంతోమంది ఉన్నారు. కానీ నీ కృప ద్వారాగా మమ్మల్ని తండ్రి ఈ దినంలోనికి నడిపించి ఉన్నారు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఇది మొదలుకొని సాయంకాలము వరకు మాకు తోడై ఉండండి దేవా. మేము చేస్తున్న పనులలో, ప్రయత్నాల్లో, ప్రయాణాలలో మాకు తోడై ఉండండి. ఏ అపాయము, ఆటంకము, కీడులు రాకుండా తండ్రి మీ దక్షిణ హస్తపు నీడలో మమ్మల్ని అందరినీ కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎంతోమంది యాక్సిడెంట్లో తండ్రి, హార్ట్ అటాక్లతో ఎంతోమంది చనిపోతున్నారు తండ్రి. దేవా, మాకు తోడై ఉండండి తండ్రి. ఎలాంటి అపాయము, ఆటంకము రాకుండా మా చుట్టూ, మా కుటుంబం చుట్టూ నీ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి తోడై నడిపించండి తండ్రి. మహోన్నతుడా, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. అవును యేసయ్య తండ్రి, నీ ప్రేమ చేత మమ్మల్ని ప్రేమిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్య. తండ్రి, మేము ఈ భూమిపై ప్రేమలను నమ్ముకున్నట్లయితే అది కొద్ది కాలం మాత్రమే ఉంటుంది. కానీ తండ్రి, మీ యొక్క ప్రేమ శాశ్వతంగా మాతోనే ఉంటుంది తండ్రి. స్తోత్రాలు దేవా. మీరు మమ్మల్ని ఎంతగా ప్రేమించారంటే తండ్రి, నిన్ను నీవే సిలువకు అప్పగించుకునేంతగా తండ్రి మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కొనుక్కున్న గొప్ప దేవుడవు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య.
మహోన్నతుడా, నీకే స్తోత్రాలు. నీ ప్రేమ వర్ణింపజాలము తండ్రి. నీ ప్రేమ ఎంతో గొప్పది, ఎంతో అద్భుతమైనది, ఎంతో ఉన్నతమైనది తండ్రి. స్తోత్రాలు. నీ ప్రేమకు ఏ ప్రేమ సాటి రాదు తండ్రి. నీవే శాశ్వతమైన ప్రేమతో, నిజమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తూ తండ్రి నీ బిడ్డలుగా మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, వారు ప్రేమ లేక తండ్రి ఒంటరిగా ఉండి బాధపడుచున్నారేమో. దేవా, మీరు ప్రేమను మరింతగా అనుగ్రహించండి తండ్రి. బాధలో ఉండి, కృంగుదలలో ఉండి తండ్రి నీ వైపు చేతులెత్తి చూస్తున్నారేమో యేసయ్య, మీరు సహాయం చేయండి తండ్రి. వారి హృదయంలో ఉన్న ఆలోచనలను మీరు ఎరిగిన గొప్ప దేవుడు. మీ చిత్తమైతే తండ్రి వారి హృదయ ఆలోచనలు ప్రభా వారి చింతను కొట్టివేసి సమాధానమును, సంతోషమును, ఆశీర్వాదమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఎంతోమంది యేసయ్య నిరాశ నిస్పృహలో కృంగి తండ్రి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో, డిప్రెషన్లో తండ్రి ఎంతోమంది వెలుచి ఉండగా ప్రభు వారిని జ్ఞాపకం చేసుకోండి. మానసిక ఒత్తిడి నుంచి విడిపించండి తండ్రి. మీరు సహాయము చేయండి, వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఎన్నో ప్రయత్నాలు చేసి విజయము పొందుకోలేక ఎంతోమంది నిరాశ నిస్పృహలో కృంగిపోవచ్చున్నారు యేసయ్య. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరొక నూతన అవకాశమును వారికి అనుగ్రహించండి. నూతన పనిని దయచేసి దానిలో విజయము పొందుకొని ఆనందంతో జీవించే అట్టి కృపను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్న. ఎన్నో కుటుంబాలు రక్షణ మారు మనసు లేక తండ్రి ఉంటుండగా ప్రభా మీరు రక్షణ మారు మనసును దయచేయండి తండ్రి. దేవా, ఎన్నో కుటుంబాలు గొడవలతో, కలహాలతో తండ్రి, భార్య భర్తల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, సమాధానపరచండి తండ్రి. ఇతరుల కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆస్తి గొడవలు, భూమి గొడవలు అంటూ ఎన్నో కుటుంబాలు ఎంతో తండ్రి తగాదాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. సమాధానము, నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య, స్తోత్రాలు చెల్లిస్తున్నాను రాజా. తండ్రి, గర్భఫలం లేక ఎంతోమంది ఎదురు చూస్తుండగా ప్రభా నూతన గర్భఫలమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. మంచి ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఒంటరిగా ఉండి తండ్రి విధవరాండ్లను తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే భర్త అయి ప్రభా వారి కుటుంబాన్ని పోషించి వారి పిల్లలను సంరక్షించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు తండ్రి. ఒంటరిగా ఉన్న కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి తండ్రి. బాధలలో బలహీనతలో ఉన్న ప్రతి కుటుంబాన్ని తండ్రి మీరు ఓదార్చండి, బలము చేకూర్చండి, ధైర్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను దేవా. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన ఈర్ష్యలకు లోను కాకుండా తండ్రి, చెడు త్రాగుడుకు, చెడు తిరుగుడుకు తండ్రి, చెడు అలవాట్లకు బానిస కాకుండా నీ అందు భయభక్తులు కలిగి వారు నీలో ఫలించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయండి తండ్రి. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతో కాలం నుండి ఎదురు చూస్తుండగా తండ్రి మంచి జాబుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఎక్కడైతే పరిచర్య యథార్థంగా చేస్తున్నారో ఆ సేవకులను మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆ పరిచర్యను దీవించండి, ఆశీర్వదించి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు తండ్రి. భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర రాష్ట్రాలను, ఇతర దేశాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. భారతదేశం చుట్టూ సైనికులను మీరు జ్ఞాపకం చేసుకొని తోడై నడిపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు తండ్రి ప్రజలందరికీ మంచి పరిపాలన అందించుటకు మీరు కృప చూపించండి. ప్రజలకు మంచి పరిపాలన చేయుటకు మీరు సహాయం చేయండి తండ్రి. అలాగే దేవా తండ్రి, మంచి ఆరోగ్యంను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఈ దినమంతయు మాకు తోడై ఉండండి. చిన్నలను, పెద్దలను, యవ్వనులను, వృద్ధులను ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకుని తోడై నడిపించమని మమ్మల్ని అందరినీ నీ పాదాల చెంత సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడనే యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.